Welcome to RK Kanna Creations friends. మరి మంచి 56 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా గోస్పాడు మండలం ఒంటివేగల గ్రామం నుంచి రైతు గురువర్ధన్ గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా పాలపల్ల కోడెలు. మరి సైజు విషయానికి వస్తే 56 సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోడెలు అయితే అమ్మకానికి పెట్టారు గురువర్ధన్ గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీటి రేటు వివరాలు కానీ వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతుకు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 7569874181 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు మీకు అందుబాటులో ఉంటారు. సేద్యం పని అయితే అలవాటు లేదు. మరి ప్రస్తుతానికి బేటాలు, టైర్ బేటాలు ప్రాక్టీస్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్తున్నారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.